నేను మీ అందరికీ ఒక వీడియో చూపిస్తాను, ముందు ఆ వీడియో చూడండి, తర్వాత మనం మాట్లాడదాం.
వైఎస్ కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ నేను వచ్చింది మీకోసం. మీకోసం మీరు ఆలోచించండి చాలు, నా కోసం ఏమో.
Jagananna
Very good.
Fans madam, YS కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ నేను వచ్చింది మీకోసం. మీకోసం మీరు ఆలోచించండి చాలు, నా కోసం ఏమో.
Jagananna Fans madam, YS కుటుంబం మేడం.
Very good. నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ నేను వచ్చింది మీకోసం.
వీడియో చూసారా? షర్మిల గారికి ఇది షాక్ అని చెప్పాలా, లేకపోతే షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా నాకు అభిమానం అని చెబుతుంది కాబట్టి షర్మిల గారిని ఏమనాలా? అంటే షర్మిల గారు షాక్ అని ఎందుకు చెప్పాలంటే, షర్మిల గారు రాజశేఖర్ రెడ్డి గారు వారసురాలని రాజశేఖర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు అని ఊదర కొడతా ఉంది కదా. అదే రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు అందరూ జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారని చెప్పి మనం ఎప్పటి నుంచో మాట్లాడుతూ ఉన్నాం. సామాన్య ప్రజల్లో కూడా షర్మిల గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్ని మాట్లాడినందుకు చాలా ఆగ్రహంగా ఉన్నారు షర్మిల గారి పైన. ఇన్ఫ్యాక్ట్ షర్మిల గారికి ఈరోజు తెలిసి ఉండిద్ది, ఆమె గత వారం 10 రోజుల నుంచి రోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేస్తూ ఏది పడితే అది మాట్లాడుతూ ఏకవచనంతో జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని సంబోధిస్తూ ఉంది కదా. ఇప్పుడు జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని సంబోధిస్తున్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి నిజమైన భక్తులు, రాజశేఖర్ రెడ్డి గారి వారసులుగా ఎవరిని భావిస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారిని. అఫ్కోర్స్ ఇప్పుడు ఆమె కళ్ళెదురుగా ప్రూవ్ అయింది, మేడం రాజశేఖర్ రెడ్డి గారు వైఎస్ ఫ్యామిలీ మేడం అది ఇది అని చెప్తూ, తర్వాత జగనన్న మేడం ఇది అని చెప్పి photo very good very good అని చెప్పి, అంటే ఆమెకు అక్కడ అటు తిప్పి తిప్పి జగన్మోహన్ రెడ్డి గారినే ఆమె పేరు వాడుకోవాలి. ఎప్పుడైనా రాజకీయంగా ఉండాలంటే ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి పేరుని ఎలా అయితే వాడుకుంటుందో భవిష్యత్తులో అయినా కానీ ఆమె ఇప్పటికైనా కళ్ళు తెరిస్తే బాగుండు. జగన్మోహన్ రెడ్డి గారి పేరే ఇప్పుడు నేను రాజశేఖర్ రెడ్డి గారు పక్కా అభిమాని అబ్బా, ఒక రకం రాజశేఖర్ రెడ్డి గారు అని పిచ్చి. దారిలో షర్మిలమ్మ గారు, ఇటు పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ఉంటారు. రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డలుగా ఇద్దరిని గౌరవిస్తాం. నిజమైన వారసురాలు వారసులు ఎవరు ఐదు అని చెప్తే నేను జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి చూస్తాను. షర్మిల గారు నేను ఇప్పుడైనా ఆమెను కించపరచుకోవడం తప్పితే ఏమీ లేదు. ఇది తెలంగాణలో ప్రూవ్ అయిందా? ప్రూవ్ అయింది కదా, ఆంధ్రాలో ప్రూవ్ అవబోద్ది. షర్మిల గారు ఎంత ఆవేశపడి ఎంత ఇబ్బంది పడతారంటే అంత ఇబ్బంది పడతారు. తనకున్న పేరు పోగొట్టుకుంటారు, తనకున్న పరపతి పోగొట్టుకుంటారు. ఇట్లాగానే వెళ్తే ఇప్పుడు కారు దగ్గరికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ చూపించారు కానీ మేడం మేడం మీరంటే మాకు అభిమానం, మీరు మేడం రాజశేఖర రెడ్డి గారు వారసులు అది ఇదని ఎవరైనా చెప్పారా? చెప్పను. అంటే ఆమె దగ్గర పోయి సెల్ఫీలు దిగినా, ఆమె దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగినా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా చేసినా రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అంతే.
జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆమెకు ఇష్టమని చెబుతుంది, సొంతన్న కాబట్టి. కానీ మనసు నుంచి గతంలో ఎలా అయితే ఉన్నారో అలా రావాలి. నేను చేశాను నా అన్న కోసం అని చెప్తున్నారు, కానీ ఎవరి కోసం చేశాం? మా అన్న కోసం, నా అన్న కోసం. నాకు ఏదైనా కానీ నాకు మా అన్న ఎనీ టైం ఉంటాడు ఏదైనా కానీ అనే ధీమా గతంలో ఉంది. ఇప్పుడు అలాగే ధీమాగా ఉండండి. ఏమిటి పొరపచ్చులు ఎవరికైనా ఉంటాయి. మా అక్కకి నాకు ఉండవా, లేకపోతే మా చెల్లెలకి మాకు ఉండవా, లేకపోతే ఊర్లో వాళ్ళు ఎవరికి ఉండవా, లేకపోతే ఇట్లా ఎవరికి ఉండవా, ఎవరికైనా ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి. కానీ ఆ పొరపచ్చాల మధ్య తండ్రి ఆశయాలు తూట్లు పడటం, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలు తూట్లు పడటం, నిజమైన రాజశేఖర రెడ్డి గారి భక్తులకి ఆగ్రహం తెప్పించే విధంగా ఉండటం, ఇవన్నీ షర్మిల గారికి చెందింది. అంటే ఆవేశం కరెక్ట్ కాదు, అహంకార ధోరణి కరెక్ట్ కాదు. భవిష్యత్తులో ఒకవేళ మనసు మారిద్దాం షర్మిల గారు, చూద్దాం మరి పరిస్థితి ఎలా ఉంటుందని. ఆమె అయితే ఆమెకి ఈ పాటికి అర్థమై ఉంటుంది నేను కనుక జీరోరా బాబు అని.